Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
జాతీయ ఏకతా దినోత్సవం సందర్భంగా పొదిలి పట్టణంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొదిలి పోలీస్ స్టేషన్ నుంచి ప్రారంభమై పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ కొనసాగింది. ర్యాలీ అనంతరం పెద్ద బస్టాండ్ వద్ద మానవహారం హ్యూమన్ చైన్ ఏర్పాటు చేసి జాతీయ ఏకత పట్ల ఐక్యత సంకల్పం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పొదిలి సిఐఎం రాజేష్ కుమార్, ఎస్ఐ వేమన్లు మాట్లాడుతూ దేశ నిర్మాణానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన మార్గం అందరికీ ప్రేరణగా నిలిచిందని, యువత ఐక్యత క్రమశిక్షణతో ముందుకు సాగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి పోలీస్ సిబ్బంది, స్థానిక పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! మన ఐక్యతే మన బలం, మన ఐక్యతే మన బలం. భారత్ మాతా కీ జై!
మీరు అటు వెళ్తే బాగుంటుంది అన్న. అది ఆయన ఆయన పని ఆయన పెట్టబడి.
సమగ్రత, భద్రతను కాపాడడానికి స్వయంగా అంకితమవుతానని, అంతేగాక ఈ సందేశాన్ని తోటి వారందరిలో విస్తరింపజేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సమగ్రత, భద్రతను కాపాడటానికి స్వయంగా అంకితమవుతానని, అంతేగాక ఈ సందేశాన్ని తోటి వారందరిలో విస్తరింపజేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశం ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అంతేకాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటు అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
అంతేకాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటు అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను. భారత్ మాతాకి
భారత్ మాతాకి, భారత్ మాతాకి!
జై! జై!
మన ఐక్యతే.
మన ఐక్యతే, మన ఐక్యతే, మన ఐక్యతే. పొదిలిలో ఈరోజు మనమందరం ఎంతో ఆనందంగా పొదిలిలో భారతీయ సమైక్యత దినోత్సవం, రాష్ట్రీయ ఏకతా దివాస్ను సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో ఆనందంగా స్కూల్ పిల్లలు, పోలీస్ అందరం కలిసి ఈ ర్యాలీ అనేది చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఆనాడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన ఉక్కు మనిషి ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజే ఈ 560 ప్రిన్సిపల్ స్టేట్స్ని యునైట్ చేసి దేశమంతా ఒకటే, భారతదేశంలో ప్రజలు అనేక జాతులు, అనేక సంప్రదాయాలు ఉండొచ్చు, కానీ భారతదేశం అంతా ఒకటే అన్న ఆయన దూరచూపుతో ఈ విధమైన యూనిటీని, అంటే 560 ప్రిన్సిపల్ స్టేట్స్ని యునైట్ చేసి ఒకే భారతదేశంగా చేయడం ఎంతో ఆయన ముందు చూపుకి నిదర్శనం. ఈరోజు దాన్ని పురస్కరించుకొని మనము ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం మన ఐక్యతే మన బలం నినాదంతో దీన్ని చేయడం జరిగింది.